క్యాంపుకు ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి స్వాగతం పలకాలని కోరుకుంటున్నాము. ఈరోజు పై సగర్వంగా ఆహ్వానిస్తున్నాము. కాబట్టి వారికి చప్పట్లతో స్వాగతం. గట్టి
ఇక్కడ sir, side side Balakrishna Balakrishna.
MLA గారు.
తర్వాత పస్తం సాలమ్మ.
థర్టీ టూ థౌసండ్. కానీ నిజంగా చెప్పాలంటే లక్ష మంది ఉన్నారు. ఆ లక్ష మందిని కంటికి రెప్పలా కాపాడి మీరు ఈరోజు వాళ్ళకి సేవ చేస్తున్నారంటే ఈరోజు ఈ చౌటుప్పల్ టౌన్ ఇట్లా ఉందంటే అది మీ వల్లనే. అందుకనే మీరు బాగుంటేనే, మీరు ఆరోగ్యంగా ఉంటేనే, మీరు కుటుంబ పరంగా సంతోషంగా ఉంటేనే ప్రజలు సంతోషంగా ఉంటారు, మీరు సేవ చేయగలుగుతారు, మీరు సర్వీస్ చేయగలుగుతారు. కాబట్టి ఇది మంచి ప్రోగ్రామ్. ఇది మనందరం ఒక సమాజంలో బాధ్యత గల వ్యక్తులుగా సమాజ సేవ చేయాలి. అన్ని ప్రభుత్వమే కావాలి చేయాలంటే కుదరదు, కొన్ని వ్యక్తిగతంగా మనం కూడా చేయాలి. మా కోమటిరెడ్డి లక్ష్మి ఫౌండేషన్ చైర్మన్ తప్పకుండా ఈ మునుగోడు నియోజకవర్గంలో ఏ సమాజ సేవ ఫౌండేషన్ వర్క్ చేసినా సరే మా మా వంతు సహకారం ఉంటుంది. అదే ఎమ్మెల్యే అని చెప్పుకుంటందుకు పదవి అందరు ఎన్నుకుంటే అది పర్మనెంట్ కాదు, కానీ మన వ్యక్తిత్వం సమాజ సేవ చేయాలన్న గుణం అది పర్మనెంట్గా పుట్టినప్పటి నుంచి అది సచ్చిందనుకుంటుంది. పదవి పర్మనెంట్ ఉండదు, కానీ మన గుణం మాత్రం సమాజంలో ప్రతి ఒక్కరికి సేవ చేయాలి, సమాజంలో అందరు బాగుండాలి అనే తపన ఆలోచన మాత్రం అది ఎప్పుడు మన నన్ను విడిచిపెట్టుకోదు. అసెంబ్లీ సమావేశాలు కాబట్టి అసెంబ్లీకి పోవాలి కదా, నేను రాలేదంటే మళ్ళీ అదొక పెద్ద కాంట్రవర్సీ, అమ్మో రాజగోపాల్ రెడ్డి రాలేదు ఎందుకని, అవునా కదా? ముందే ఇష్యూ నడుస్తుంది, రాజగోపాల్ రెడ్డి రాలేదంటే ఎందుకు రాలేదంటే అదొక న్యూస్, మళ్ళీ అదొక వార్త. అందుకనే ఏ ఎటువంటి కథనాలకు, ఊహాగానాలకు, దాన్ని ఏమంటారు, రూమర్స్ని ఏమంటారు,
ఊహాగానాలే.
ఎటువంటి పుకార్లు రావద్దంటే నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా అసెంబ్లీ సమావేశంలో పాల్గొనాలి, మీ సమస్యల గురించి మాట్లాడాలి, మన ప్రాంత అభివృద్ధి గురించి కృషి చేయాలి. కాబట్టి దయచేసి నేను ఈ ప్రోగ్రామ్ని తొందరగా వెళ్ళిపోతున్నందుకు క్షమించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.